హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే మరి కొన్ని బ్యూటిఫుల్ కొత్త ప్రోడక్ట్తో మీషో అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఇలాంటి ప్రోడక్ట్ అయితే నేను చూపించలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేస్తున్నారనమాట. చిన్న షాపింగ్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా సరే బ్యాగ్ చేతిలో ఉండాల్సిందే. అయితే లేటెస్ట్ ట్రెండీగా ఉండే బ్యాగ్స్ అయితే కొన్ని తీసుకొచ్చాను. ఇక్కడైతే చూడండి, ఈ కలర్సే కాకుండా మోర్ ఆఫ్ కలర్స్ అయితే మోర్ ఆఫ్ డిజైన్స్లో ఉంటాయి. సో ఆ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, స్టైలిష్ ట్రెండీ పర్స్ అండి ఇదైతే. చెప్పాను కదా, ఫ్యాషనబుల్ ఫోన్ హోల్డర్స్ ఉంటాయి, అలాగే మనీ పెట్టుకోవచ్చు, ఏవైనా సరే కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, మేకప్ కిట్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని ర్యాక్స్ ఇచ్చారో చూడండి అసలు. మళ్ళీ లోపల చిన్న చిన్న ర్యాక్స్, వీటిల్లో అయితే మనీ పెట్టుకోవచ్చు, కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఏటీఎం కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. చాలా స్టాండర్డ్గా అయితే ఉంది పర్సు. దీని ప్రైస్ కూడా మీకు ఇక్కడ పిక్ అయితే సెండ్ చేశాను, మీకు తెలుస్తుంది కదా. ఎక్కువ కాస్ట్ అయితే పెట్టి మీకు చూపించనండి, చాలా చాలా లో బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అయితేనే నేను తీసుకొస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే ముందు క్వాలిటీ బాగుండాలి, అలాగే మనం పెట్టే ప్రతి రూపాయి వాల్యుబుల్ కాబట్టి ఆ డబ్బులకి తగినట్టుగానే ఉండాలి అనేదే చూస్తారనమాట.
ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ అండి. అంటే బిలో వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. టూ హండ్రెడ్ రూపీస్ లేనిది మంచి పర్స్ అయితే రావట్లేదు. సో మనం పెట్టే డబ్బులకి ఒక్కొక్కసారి క్వాలిటీ ఎక్కువగా ఉన్నట్టుగా, అలాగే ఎక్కువ ర్యాక్స్ వచ్చి ఇలా వస్తే చాలా బాగుంటుంది. అబ్బో మనం తక్కువ డబ్బులు పెట్టామే, మంచి పర్స్ వచ్చిందే అని కొంచెం సాటిస్ఫై అవుతాం కదండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పర్స్ అండి. ఈ పర్స్ చూడగానే నాకు ముందుగా అనిపించింది ఏంటంటే వైర్తో అల్లారా ఏంటి అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు వైర్తో అల్లేవాళ్ళు పర్సులు, సో అదేమో అనిపించింది. కానీ అలా కాదండి, ఇది classic women bag, cotton fabric అనమాట.
బయటకు వెళ్ళినప్పుడు వర్షం పడినా కూడా వాటర్ అయితే లోపలికి వెళ్ళదండి, అంత పర్ఫెక్ట్గా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఆఫీస్కి అయితే ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుందండి. స్లింగ్ బ్యాగ్ అంటారు ఇదైతే, మల్టీపర్పస్గా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇందులో కొన్ని థింగ్స్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఆఫీస్కి అయితే మాత్రం లంచ్, స్నాక్స్, టిఫిన్ బాక్స్లు ఇలాంటివి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఆఫీస్ పర్పస్కి బాగా యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను. లోపల ఇలా అమౌంట్, ఆధారు, ఏటీఎం కార్డ్స్, ఏదైనా కాయిన్స్ ఉన్నా అవి వేసుకోవచ్చు. బయట అయితే మొబైల్ పెట్టుకోవచ్చు అనమాట. బాగా యూస్ఫుల్ అవుతుందండి. దీని ప్రైస్ కూడా one fifty five rupees, below two hundred. అంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి పర్స్ వచ్చిందంటే చాలా బెటరు. సో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఒకసారి చెక్ చేయండి. సో మీకు ఒకవేళ డిస్క్రిప్షన్లో చెక్ చేయడం రాకపోతే కమ్యూనిటీలో ట్యాప్ చేస్తాను, చెక్ చేసి మీరు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి మొత్తం చెక్ చేయండి. మీకు నచ్చిన వీడియోస్ ఉంటే కంపల్సరిగా మీకు ఈ ఛానల్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మోర్ ఆఫ్ కొత్త కొత్త ప్రొడక్ట్స్తో మీషో అన్బాక్సింగ్ వీడియోస్తో అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. సో ఈ వీడియోస్ అన్నీ నోటిఫికేషన్లో రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సో వీడియో నచ్చితే మాత్రం ఒక స్మాల్ లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. చూసారు కదా, ఈ బ్యాగ్ నేను చూసిన తర్వాత నాకైతే ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ ఏమో అనిపించింది. సో ఇది కూడా బ్యాగేనండి, కానీ ఇది మనం ఊర్లు వెళ్తాం కదా, ఊర్లు వెళ్ళేటప్పుడు ఇందులో బట్టలు పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుంది. దీని ప్రైస్ చూస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ పిక్ అయితే సెండ్ చేస్తాను, చూసేయండి లేట్ చేయకుండా. చూసారు కదండి, వన్ ఫార్టీ వన్ రూపీస్ అయితే పడింది. ఇంత తక్కువ ప్రైజ్లో ఇంత పెద్ద బ్యాగ్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదా, బయట ఎన్ని థింగ్స్ పడతాయంటే మనం ఒక రెండు మూడు రోజులు జర్నీ చేసామనుకోండి, ఇందులో పిల్లలు పెద్దవాళ్ళు బట్టలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ పడతాయి దాదాపు. ఒకవేళ మీరు ఒక్కరోజు జర్నీ చేసినా కూడా ఫ్యామిలీ మొత్తం బట్టలు అయితే పడతాయండి. సో చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారో. లోపలైతే ఇంత వెడల్పుగా ఇచ్చి ఇంత హైట్లో బ్యాగ్ ఉంది అంటే ఎన్ని బట్టలైనా పడతాయన్నమాట. సో మనం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే ఈ బ్యాగ్ చాలా రోజులైతే యూజ్ అవుతుందండి. వన్ ఫార్టీ వన్ రూపీస్కి ఏమొస్తుంది. పైన కూడా చూశారు కదా, వాటర్ పడినా కూడా తడవదనమాట, లోపలికైతే వెళ్ళవండి వాటర్ అయితే. చూశారు కదా, పైన అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారనమాట పెయింటింగ్తో. చాలా బాగా నచ్చిందండి ఇదైతే. మీకు కూడా నచ్చి ఉంటే మాత్రం లేట్ చేయకుండా ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను. ఎటు చూసినా కూడా ఇది చాలా పెద్ద బ్యాగ్ అండి. చూడటానికి మాత్రమే పిక్లో చిన్న బ్యాగ్ లాగా ఇచ్చారు. సో నేను కూడా చిన్నదనుకోనే ఆర్డర్ పెట్టాను. చూడగానే ఆశ్చర్యపోయాను, అమ్మో ఇంత పెద్ద బ్యాగ్ వచ్చిందా వన్ ఫార్టీ వన్ రూపీస్ కానీ. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇలా పట్టుకొని వెళ్ళటానికి ఫంక్షన్స్కి బాగా యూస్ఫుల్ అవుతుంది. లేటెస్ట్ హ్యాండ్ బ్యాగ్ అనమాట ఇది. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను ఈ బ్యాగ్ని అయితే. లెదర్ అండి ఇది, చూడటానికే కాదు ఇది క్వాలిటీలో కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు మన్నికగానే ఉంటుంది. దీని price one ninety three rupees అయితే పడింది. So below two hundred rupees అనమాట. లోపలైతే మొబైల్ పెట్టుకోవచ్చు, కొన్ని థింగ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు అండి. చూసారు కదా, బయట అయితే ఇలా చిన్న చిన్న పర్సులు అయితే ఇచ్చారు. కాయిన్స్ మీకు తెలిసిందే కదా, ఇంకా మొబైల్ ఉన్నప్పుడే ఇయర్ బడ్స్ ఉంటున్నాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆధారు, ఏటీఎం కార్డ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. లోపల అయితే ఏమైనా ర్యాక్ ఇచ్చారా అని చూస్తున్నాను, ఏమీ ఇవ్వలేదు. అంటే సీక్రెట్ ర్యాక్స్ ఉంటాయి కదా. సో ఇది కూడా చాలా బెటరు. బిలో టూ హండ్రెడ్ రూపీస్లో ఏమొస్తుందండి, ఒక మంచి పర్స్ రావాలంటే టూ హండ్రెడ్ రూపీస్ ఎబోనే పెట్టాల్సి వస్తుంది కదా. సో ఈరోజు చూపించే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా దాదాపు అమౌంట్ కంటే కొంచెం బెటర్గానే ఉంటుందండి. మనం తీసుకునే ఏ ప్రోడక్ట్ అయినా సరే బయట షాపుల్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఫిక్స్డ్గానే ఉంటున్నాయి ఇప్పుడు. సో మనం బార్గెన్ చేసే ఛాన్సెస్ కూడా లేదు. కాకపోతే బయట కంటే ఆన్లైన్లో కొంచెం బెటర్గానే ఉంటుందండి. చూసారు కదా ఈ పర్స్ అయితే, ఇది క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఇక్కడ పిక్ అయితే సెండ్ చేస్తాను, చూసేసేయండి. ఇక్కడైతే చూడండి వన్ థర్టీ రూపీస్ అయితే పడింది price, below one fifty rupees. So ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉందన్నమాట, గుడ్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అయితే లోపల చూసారు కదా, ఇది లంచ్ బాక్సెస్కి బాగా యూస్ఫుల్ అవుతుంది. అది స్కూల్, కాలేజీ, ఆఫీస్ పర్పస్కి మల్టీపర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. గుడ్ క్వాలిటీ అండి. బయట అయితే మొబైల్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా స్పూన్స్, స్నాక్స్ ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి విజిట్ చేసి చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. ఈ ప్రొడక్ట్ చూసిన తర్వాత నాకు మాత్రం అస్సలు మిస్ చేయాలనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్కి ఎక్కువగా ఇలాంటి బ్యాగ్సే యూజ్ చేస్తున్నారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఫ్యాషన్గా ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని price one forty one rupees పడిందండి, బిలో వన్ ఫిఫ్టీ రూపీస్. అసలు ఎంత బాగుందో చూసారు కదా. లోపల అయితే బయట ఇలా చిన్న ర్యాక్ అయితే ఇచ్చారు, ఇందులో అమౌంట్ అలా వేసుకోవచ్చండి. లోపల సైడ్స్ని అయితే రెండు వైపులా రెండు ఇచ్చారు, మిడిల్లో మళ్ళీ స్పేస్ ఉంది. సో మనం మొబైల్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న చిన్న థింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం తర్వాత ఇలా పిన్ లాగా ఉంది కదా, ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.